Okay bro, hi bro.
Hi bro.
ఇంకా OG సినిమాకి ఆ, ఇంకా పది రోజుల సమయం మాత్రమే ఉంది.
హ్మ్.
మరి ఫ్యాన్స్ ఎట్లా ప్లాన్ చేస్తున్నారు?
నెల రోజుల ముందే ఫస్ట్ టికెట్ ఫైవ్ ల్యాక్స్ కొన్నా అని pawan kalyan ఫ్యాన్స్ చెప్పేశారు ఆల్రెడీ.
అవునవును.
దాని మీద ఎక్స్పెక్టేషన్స్ వేరే లెవెల్లో పెరిగాయి. అందులో ఒకటి మన జలకతిక లాజా అన్న సాంగ్ తీశాడు, ఆయన మెయిన్ విలన్ చేస్తున్నాడు. ఆయన సిక్స్ ప్యాక్ బాడీ మొత్తం ట్రైలర్లో ఇమ్రాన్ హష్మీ చేయబట్టి మూవీ వేరే లెవెల్ ఉంది.
ఇమ్రాన్ హాష్మి. ఉమ్, ఉమ్,
పవన్ కళ్యాణ్ని డామినేట్ చేయలేదులే కానీ కాకపోతే pawan kalyan దగ్గ పోటీ ఇస్తాడని నేను అనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్,
ఇంకా OG తోటి తెలుగు ఆడియన్స్, తెలుగు ఇంతవరకు pawan kalyan తెలుగుకి పరిమితం, OG తోటి పాన్ ఇండియా లెవెల్లో జెండా పాతబోతున్నాడు.
ఉమ్. బ్రో, మొన్నటి వరకు హరిహర వీరమల్లు మీద కూడా చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉండే, బట్ దాన్ని చిన్న చిన్న కారణాల వల్ల తొక్కేశారు.
మరి
మరి ఈ సినిమా ఎట్లా అవుతుంది అనుకుంటున్నారు?
Harihara Veeramallu pre release event, glimpse, trailer అన్నిట్లో కూడా ఫస్ట్ ఏది పెట్టినా ఫస్ట్ OG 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 అని నామధేయం పలుకుతూ ఉంది.
ఉమ్, ఉమ్.
అంటే దాని మీద ఎంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో హరిహర వీరమల్లు మెయిన్ OG cinema చేపట్టి హరిహర వీరమల్లు ఫ్లాప్ అయిందని నేను అనుకుంటున్నాను.
ఓకే.
సినిమాకి ప్రమోషన్స్ ముఖ్యం కదా, బాలీవుడ్లో ప్రమోషన్ చేస్తేనే చూస్తారు కదా, మరి ఎట్లా బాలీవుడ్లో చేస్తలేరు ప్రమోషన్?
ఆల్రెడీ బాలీవుడే కదా డైరెక్టర్ సుజీత్ అన్నట్టు, ఎందుకంటే సాహో తెలుగే కాకపోతే సాహోతోటి బాలీవుడ్ రికార్డ్స్ బద్దలు కొట్టాడు కదా.
ఉమ్,
ఇప్పుడు ఎట్లంటే తెలుగులో రాలేదు, ఇటు కాలే సాహో, బాలీవుడ్లో మొత్తం ఇచ్చి పడేసింది కాబట్టి ఇప్పుడు నాకు తెలిసి సుజీత్ బాలీవుడ్ డైరెక్టర్లో మన టాలీవుడ్ కూడా బాలీవుడ్లో కూడా ఆయన్ని చాలా గుర్తుపెట్టుకున్నారు కాబట్టి.
కానీ బాలీవుడ్ వాళ్ళు ప్రమోషన్ చేస్తేనే చూస్తారు కదా.
ప్రమోషన్స్ ఇంకా ఇంకుంది కదా, చేస్తారు, దాని ఉంది. ఆల్రెడీ సుజీత్ మొదలుపెట్టారు, నిన్నే డబ్బింగ్ అయిపోయింది. ఆయన అంటే మామూలు లేదు లుక్, pawan kalyan లుక్ ఊటీలో బ్లాక్ ఊటీలో బ్లాక్ స్పెట్స్ పెట్టుకొని ట్వంటీ ఫైవ్ లాగే ఉన్నారు pawan kalyan.
ఉమ్, ఉమ్,
వాళ్ళ అన్నగారు మెగాస్టార్ జిమ్లో చేసే సీన్స్ చూస్తూ ఉంటే pawan kalyan ఇంకా చాలా చిన్నగా కాబడుతున్నాడు.
ఉమ్,
ఇంకంతే, మెగా ఫ్యామిలీ వాళ్ళు పుట్టిందే సినిమా కోసం.
ఉమ్.
కలెక్షన్స్ ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు?
కలెక్షన్స్ ఇంకా చెప్పాలంటే త్రీ హండ్రెడ్ క్రోర్స్ అయితే జా దాటిద్దని నేను అనుకుంటున్నాను OG.